హాయ్ అండి, ఈరోజు ముత్తైదువులకి తాంబూలం ఎలా ఇవ్వాలో చూద్దాం. ముందుగా వచ్చిన ఆడవాళ్ళని, అదే ముత్తైదువుల్ని కూర్చోబెట్టి, ఆసనం వేసి కూర్చోబెట్టి వాళ్ళకి పసుపు బొట్టు ఇచ్చి, తరువాత ఒక జాకెట్ ముక్కను తీసుకోవాలండి. తర్వాత అందులో రెండు తమలపాకులను పెట్టుకోవాలి. తమలపాకుల తొడుమలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. తర్వాత రెండు అరటి పండ్లు పెట్టాలండి. అవి కూడా తొడుమలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. తరువాత పసుపు, కుంకుమ, వక్క, చిల్లర కాయిను, శనగలు, పువ్వులు ఎరుపు కానీ పసుపు రంగు కానీ ఉండేలా చూసుకోవాలి. తర్వాత గాజులను కూడా పెట్టుకోవాలండి. గాజులు ఎరుపు రంగు కానీ పచ్చ రంగు కానీ ఉండేలా చూసుకోండి. తర్వాత ఈ మధ్యకాలంలో గిఫ్ట్లు ఏదైనా ఇస్తూ ఉంటున్నారు కదండి, అది ఏదైనా సరే ఇలాగా పూజల్లో యూజ్ అయ్యేలాగా చిన్న వస్తువు ఏదైనా పెట్టామంటే కనుక అది కూడా బాగుంటుందండి. అది కూడా మీ స్తోమతకి తగినట్టే ఇవ్వాలి అనుకుంటే ఇవ్వాలి. మెయిన్ అయితే కనుక తాంబూలం అయితే కనుక మనకి అరటిపళ్ళు, ఆకు, వక్క, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు ఇవైతే కంపల్సరీ ఉండాలండి. ఈ విధంగా అయితే తాంబూలం ఇస్తే అమ్మవారు మన ఇంటికి వచ్చి ఆశీర్వాదం ఇచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుందండి. నేనైతే ఎప్పుడు తాంబూలాన్ని ఈ విధంగానే ఇస్తాను. మీరైతే ఎలా ఇస్తారో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.